లక్ష్మణ్ గారు ఏలూరు నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. దైవ పూజలో గోత్రనామాలు ఎందుకు చెప్పాలి?
మామూలుగా మనం ఇళ్ల పేర్లను గొప్పగా చెప్పుకొని గర్వపడుతుంటాం, కానీ నిజంగా మనం చెప్పుకోవాల్సింది ఋషి గురు ఋషుల సంప్రదాయమే. మనకుండే బంధుత్వం అంతా కూడా, మన జీన్స్ కంటిన్యూషన్ అంతా కూడా ఋషుల పరంపరలోనే ఉంటుంది.
ఉమ్.
కనుక ఎప్పుడైనా దేవాలయంకి వెళ్ళినప్పుడు నేను ఫలాని గొప్ప ఋషికి సంబంధించిన వాడిని, ఆ ఋషి పరంపరని, ఈ వేదము, ఈ ఋషి ఈ సంప్రదాయంలో వచ్చానని చెప్పుకోవడం కనుక భగవంతుడికి ఆ పవిత్రమైనటువంటి పూర్వ పరంపర చెప్పుకోవడం వల్ల వాళ్ళు ఎంత గొప్పవాళ్ళో వాళ్ళని అనుగ్రహించినట్టుగా నన్ను కూడా అనుగ్రహించు స్వామి అని ప్రా స్వామి దగ్గర అప్లికేషన్ పెట్టుకోవడమే.
ఉమ్. ఉమ్.
కనుక ప్రవర గోత్ర చెప్పుకోవడం, సంకల్పం చెప్పుకోవడం. ఈ సంకల్పం కూడా ఏంటంటే అసలు నిజంగా యథార్థంగా సంకల్పం అర్థం ఏంటంటే మనము ఒక రకమైన ప్రామిస్ చేయడం, ప్లెడ్జ్ ఇవ్వడం లాంటిది, ప్రతిజ్ఞ చేయడం లాంటిది.
ఉమ్.
నేను ఈ సంకల్పంతో నీ దగ్గరకు వచ్చానని, అంటే ఈ కోరికతో వచ్చాను లేదా ఈ ఉద్దేశంతో వచ్చానని చెప్పడానికి. దానికి ఏంటంటే దేశకాలాలు కూడా చెప్తున్నారు. అంటే ఏమిటి, మేరు మేరు మేరుకు ఉత్తర దిక్కుగా, దక్షిణ దిక్కుగా, రెండు నదుల మధ్యలో, అంటే లొకేషన్ లొకేషన్ చెప్పడం, నేను ఇక్కడ ఇక్కడి నుంచి చేస్తున్నానని.
ఉమ్.
కనుక భగవంతుడికి ఇవన్నీ తెలిసినప్పటికి కూడా కొన్ని సమయాచారాలు ఇవి, కొన్ని ఫార్మాలిటీస్. అంటే భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మన గోత్రం చెప్పుకోవడం, మన పేరు చెప్పుకోవడం, ఆ తర్వాత మన మన ఉన్న ప్రదేశం చెప్పుకోవడం, తిథివార నక్షత్రాలు పంచాంగంలో ఉండే తిథివార నక్షత్రాలు చెప్పడం అనేది కూడా ఒక పద్ధతి. కనుక తప్పనిసరిగా గోత్రనామాలు చెప్పుకోవాలి. అందరూ ఎంతమంది కుటుంబ సభ్యులుంటే అంతమంది చెప్పిన చెప్పవలసిన సంప్రదాయం లేదు.
ఉమ్.
మనం ఐదు రూపాయలు టికెట్ కొని అష్టోత్తరానికి వెళ్ళి నూట యాభై మంది పేర్లు చెప్తే ఆ చివరికి అర్చకులు ఏం చేస్తున్నారు, కేశవాయ స్వాహ నారాయణ స్వాహ అని అష్టోత్తరం పూర్తి చేస్తున్నారు. సగం అష్టోత్తరం మనమే చెప్తున్నాం కదా. కనుక గోత్రనామాలు చెప్పేటప్పుడు యజమానిది చెప్తే చాలు.
ఉమ్.
ఆ యజమాని పేరు చెప్తే అందరికీ వచ్చినట్టే. ఇంటి ముందు ఎవరి నేమ్ ప్లేట్ పెట్టుకుంటామండి, ఇంట్లో ఉన్న వాళ్ళందరి పేర్లు రాయం కదా.
పెట్టం.
అట్లాగే యజమాని పేరు గోత్రం చెప్పి యజమాని పేరు చెప్తే సహకుటుంబస్య అంటే చాలు, అందరికీ వచ్చేసినట్టే.
ఉమ్.
కనుక గోత్రం చెప్పడం సంప్రదాయమే, తప్పనిసరిగా చెప్పుకోవాలి.